హలో. మట్టి వినాయకులు ఇవ్వడం జరుగుతుంది. అందుకు చీఫ్ గెస్ట్గా వచ్చిన మా ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి, శ్రీకాంత్ గారికి మరియు press and electronic media అందరికీ ఇప్పుడు ఈరోజు ఇక్కడ 500 మంది కూడా లేదు, మనం ఇక్కడ అందరూ ఇస్తారు కదా అని అందరం.
దయచేసి
ఇగో ఒక్క నిమిషం.
పూజలు చేసిన తర్వాతనే అన్ని విఘ్నాలు తొలగిపోవాలని కోరుకుంటూ ఈ యొక్క విఘ్నేశ్వరుని పండుగ చేసుకుంటున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ముందుగా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎప్పటి మాదిరిగానే మానేరు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు భాస్కర్ గారు, అలాగే గోదావరి పైప్స్ అండ్ స్ప్రింక్లర్స్ యాజమాన్య వారి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడాలి. ఇవాళ అనేకమైన సందర్భాల్లో మనం చూస్తున్నాం. ఇవాళ రాను రాను వినాయక విగ్రహాల్లో పోటీ ఏర్పడుతుంది. పోటీ ఏర్పడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వివిధ రకాల్లో ఇవాళ ఒకరిని మించి ఒకరు పోటీ పడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వివిధమైన రంగులు వేసి వాటిని నీళ్ళల్లో కలపడం వల్ల ఆ నీరు ఏ విధంగా కలుషితమవుతుంది, దాని తర్వాత ఆ కలుషితమైన నీరులో ఉన్న చేపలు, ఎందుకంటే ఎప్పటికప్పుడు నీరును స్వచ్ఛందంగా ఉంచేటి, స్వచ్ఛంగా ఉంచేటి చేపలు అందులో ఉన్న మలినాలను కానీ అన్నింటిని కానీ తినేసి మనకు స్వచ్ఛమైన నీరు ఇచ్చేటి చేపలు, కప్పలు ఇవన్నీ కూడా. కానీ ఆ యొక్క చెరువుల్లో ఉంటున్న చేపలు, కప్పలు కానీ అనేకమైన జీవరాశులు ఏవైతే చెరువుల్లో ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల, ఈ రసాయనాల వ్యర్థాల వల్ల అవన్నీ కూడా చనిపోతూ నీరు కూడా కలుషితమవుతుంది వాళ్ళ. దాని పర్యవసానమే ఆ వినాయక నిమజ్జనం తర్వాత స్నానాలు చేస్తుంటే మనం ఒకవేళ అట్లా మనకు ఏ విధంగా గజ్జి, తామర ఇటువంటి చర్మవ్యాధులు కూడా వచ్చే ఆస్కారం ఏర్పడ్డది వాళ్ళ. అందుకే చాలా మంది పర్యావరణ సంరక్షకులు ఇవన్నీ కూడా ప్రకృతికి విఘాతం కలిగించే చర్యలు కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ అనేక స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణాన్ని కాపాడాలనుకునే పర్యావరణ కాముకులందరూ కూడా ఇటువంటి మట్టి వినాయకుల ద్వారా దేవుణ్ణి కొలవడంతో పాటు ప్రకృతిని కూడా కాపాడాలి. ఇలా ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి కలకాలం చాలా కాలం మనల్ని రక్షిస్తుందన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ మట్టి వినాయకులను ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మానేరు స్వచ్ఛంద సంస్థ వారు, అలాగే గోదావరి పైప్స్ అండ్ స్ప్రింక్లర్స్ వారు కూడా ఎప్పటి మాదిరినే ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం వాళ్ళు ఇవ్వడమే కాదు, ఎవరైతే భక్తులు ఉంటున్నారో వాళ్ళు కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ దాని ద్వారా వేసే రంగుల ద్వారా వేసే వినాయకులను కూడా మనము కొనుక్కోవడం మానేసి ఉన్నంతలోనే పోటీ పడకుండా దేవుడు ఏదైనా దేవుడే, పెద్ద దేవుని కొలిసినా ఒకటే, చిన్న దేవుని కొలిసినా ఒకటే, ఆఖరికి మనం ఆత్మలో కొలుచుకున్న ఒకటే, మన గుండెల్లో పెట్టుకొని కొలుచుకున్న ఒకటే. కాకపోతే పూజ చేయాలి, ఇది శ్రేష్టమైంది అంటారు కాబట్టి ఈ సీజన్లో అందరూ కూడా పూజకు అనుగుణంగా మన ఇళ్లలో పెట్టుకునే మట్టి వినాయకుడిని తీసుకొని మనం పూజిస్తే ఇలా నిజంగా కూడా ఆ గణపతిని మనసా వాచా కర్మణ మనం పూజించినట్టుంది. ఎందుకంటే దాంతో పాటు ఈ సమాజాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం మనం. ఇలా సమాజ హితబోధకులు అవుతాం, సమాజ హితములు అయితే హితకులు అవుతాం. కాబట్టి ఇలా మట్టి వినాయకుడిని మీరు అందరూ కూడా పూజించాలని కోరుకుంటూ, ఇందులో ఇలా సరే మనం చెర్లల్లో వేస్తున్నాం ఇవాళ, చెర్లల్లో వస్తే ఇందులో మొక్క ఉన్నదని వారు పెద్దలు చెప్పారు. కానీ ఆ చెర్లల్లో వేస్తే ఆ మొక్క మొలుస్తుందో మొలవదో మనకు తెలియదు. కానీ అది ఒక మంచి పరిణామం. మట్టిలో మట్టి వినాయకుడు ఒక విత్తనాన్ని పెట్టి ఆ విత్తనం మళ్ళీ నీళ్ళల్లో కలిసిపోయిన తర్వాత, మట్టి కలిసిపోయిన తర్వాత విత్తనం నుండి వృక్షం అభివృద్ధి చెందాలనే ఒక ఏదైతే వాళ్ళ యొక్క ఆశయం ఉందో అది చాలా మంచి ఆశయం. ఎందుకంటే ఆ చెట్టు మొలవడం వల్ల ప్రకృతిని కూడా కాపాడినట్టయితుంది. మీ అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మానేరు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, సామాజిక హిత కార్యక్రమాలు చేపడుతుంది. ఇవాళ నా చేతుల మీదుగానే నేను చాలా వరకు ఇలా మెడికల్ క్యాంపులో కానివ్వండి, వీటన్నింటిని కూడా నేను కూడా అటెండ్ కావడం జరిగింది. వారు ఇలాంటి మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ మట్టి వినాయకుల యొక్క విశిష్టతను మీరు కూడా ఏమన్నా మనకు మట్టి వినాయకులు మనకు పైసలు పెట్టకుండానే మనకు వచ్చిన ఉద్దేశం కాదు కదా. మీరు ఆ ఉద్దేశం కొద్ది తీసుకుంటున్నారని నేను అనుకోవట్లే. ప్రకృతి కాముకులు కాబట్టి ప్రకృతిని పరిరక్షించాలనే ఉద్దేశం కొద్దీ మీరు వీరిని ఎంకరేజ్ చేయడానికి వీటి కొరకు తీసుకుంటారు. అంతే, మీ ద్వారా వీలైనంత వరకు కూడా వేరే వాళ్ళను కూడా మట్టి వినాయకులు తీసుకునే మాదిరిగా, పూజించే మాదిరిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుని మరో.